Welcome back to Dine with Divya. నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో నారింజకాయలతో ఈజీగా చేసుకునే రెండు రకాల వెరైటీ రెసిపీస్ని చేసి చూపించబోతున్నాను. పుల్లగా ఉండే ఈ నారింజకాయల్ని ఎలాంటి వారైనా హడావిడి లేకుండా ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. సో మరి ఆ రెసిపీస్ ఏంటో చూద్దాం. ఫస్ట్ రెసిపీ narinja karam ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా ఒక ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడి చేయాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి 2 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి కాసేపు వేయించుకుందాం. నెక్స్ట్ ఇందులో 10-15 ఎండుమిర్చిని వేసి మినపప్పు పచ్చిశనగపప్పు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేసి బాగా కలుపుకుందాం. పోపు ఇలా చక్కగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపునంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. తాలింపు చల్లారేలోపు మనం నారింజ రసాన్ని రెడీ చేసుకుందాం. దీనికోసం ఇక్కడ నేను 3 తాజాగా ఉన్న నారింజకాయల్ని బాగా వాష్ చేసి తీసుకుంటున్నానండి. ఇలా కొద్దిగా పచ్చిగా ఉన్నవి తీసుకుంటే పుల్లగా ఉంటాయి. అలాగే ఈ narinja karam కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న 3 కాయల్ని ఇలా మధ్యకి కట్ చేసుకుందాం. ఈ విధంగా మిగిలిన 2 కాయల్ని కూడా కట్ చేశాక ఒక బౌల్లోకి రసాన్ని తీసుకుందాం. ఇలా మొత్తం అన్ని కాయల్ని రసం తీసేశాక ఇప్పుడు ఈ రసాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ రసాన్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేయించి చల్లారబెట్టుకున్న తాలింపు అంతా వేసేసుకుని ఫైన్ పౌడర్లా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. కొంతమంది అయితే కొద్దిగా కోర్సుగానే గ్రైండ్ చేసుకుంటారండి. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. ఇప్పుడు ఈ కారాన్ని మొత్తం నారింజకాయ రసంలో వేసుకుందాం. ఇన్ కేస్ మీరు తీసుకున్న కాయలో రసం తక్కువ ఉంటే ఈ కారాన్ని చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ కారాన్ని ముద్దలుగా లేకుండా రసంలో బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేశాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచి చూసుకుని సాల్ట్ తక్కువైతే అడ్జస్ట్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది మాత్రం ఇలా ఉండాలి. సో టేస్టీ అండ్ సింపుల్ narinja karam రెడీ. ఒకసారి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు స్టోర్ ఉంటుంది.
నెక్స్ట్ రెసిపీ narinjakaya pulihora.
ఈ narinjakaya pulihora చేయడానికి ముందుగా ఒక కుక్కర్లో 1 గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకోండి. ఇక్కడ నేను సోనా మసూరి రైస్ని తీసుకున్నానండి. ఇప్పుడు బియ్యాన్ని 2-3 సార్లు బాగా కడగండి. ఇప్పుడు మనం తీసుకున్న 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకుని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుందాం. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి కుక్కర్ మూత విజిల్ని పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ ఆఫ్ చేశాక కుక్కర్ని ఓపెన్ చేసి ఉడికిన రైస్ని మొత్తం వేడి మీద ఒక ప్లేట్లోకి తీసేసుకుని పలుచగా ఇలా పరుచుకుని పొడి పొడిగా ఉండేలా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు ఇలా చీలికల్లా కట్ చేసి వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. రైస్ చల్లారేలోపు తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో 3 మినిట్స్ పాటు వేయించుకుందాం. ఈ పప్పులు వేగడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ముందే వేసుకోవాలి. ఇప్పుడు పావు కప్ వరకు పచ్చి వేరుశనగ గుళ్ళు కానీ జీడిపప్పును కానీ వేసుకుని 2 నిమిషాల పాటు వేయించుకుందాం. నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే 5 పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా తరిగి వేసి 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో 10-15 ఎండుమిర్చి ముక్కల్ని వేసి 2 నిమిషాల పాటు వేయించుకుందాం. 2 నిమిషాల తర్వాత కొద్దిగా కరివేపాకును వేసి 30 సెకండ్స్ పాటు వేయించండి. చూడండి, మినపప్పు పచ్చిశనగపప్పు ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపునంతా మనం ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నంలోకి వేసుకుని బాగా కలుపుకోవాలి.
నెక్స్ట్ ఇందులో 2 పుల్ల నారింజకాయల రసాన్ని వేసుకుందాం. ఈ నారింజకాయల్లో తీపి నారింజ, పుల్ల నారింజ అని 2 రకాలు ఉంటాయండి. మనం ఈ పులిహోరకి ఎప్పుడు పుల్ల నారింజకాయలనే తీసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పును వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలిపిన తర్వాత టేస్ట్ చూసుకుని ఉప్పు కానీ పులుపు కానీ తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పులిహోరను మొత్తం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే టేస్టీ అండ్ సింపుల్ narinjakaya pulihora రెడీ అయిపోయినట్టే. మీ ఇంట్లో నారింజకాయలు ఎప్పుడు ఉన్నా సరే ఇలా పులిహోరలా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నిమ్మకాయల్లో ఉన్న vitamin C percentage కంటే ఈ నారింజకాయల్లోనే ఎక్కువ పర్సంటేజ్ అనేది ఉంటుంది. ఎప్పుడైనా
సో ఈ 2 రెసిపీస్ మీకు నచ్చినట్టయితే like చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి share చేయండి. అలాగే మన ఛానల్ subscribe చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.